క్రిస్పీగా అయ్యాక దీన్ని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న చక్రాలను వేసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్నగా అయ్యే వరకు ఒక నిమిషం పాటు ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న అన్నీ కూడా దీంట్లోకి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగినట్టు కారం వేసుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిక్చర్ రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.